Sri Sairam Adhyatmika Chaitanya Kendra Trust ఆధ్వర్యంలో స్థానిక గుంట గ్రౌండ్ ఎదురుగా ఉన్న ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో నేడు పేదలకు అన్నసంతర్పణ జరిగింది. గత 20 సంవత్సరాల నుండి ఈ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని నిర్వాహకులు ఆదిపూడి వెంకట శివసాయి తెలిపారు.
తొలేకాదశి మర్నాడు ద్వాదశి తిథి. గత 24 సంవత్సరాల నుండి గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజ్ గారి ఆరాధనా మహోత్సవాలు దిగ్విజయంగా జరుపుతున్నాము. ఇందులో భాగంగా ఈరోజు 108 మంది సాధువులకి అంటే పేదవారికి అన్న సంతర్పణ మరియు స్టీలు పాత్రలు దానం చేయడం జరిగింది. అంతేకాకుండా Om Sri Sairam Adhyatmika Chaitanya Kendra Trust 24వ వార్షికోత్సవం సందర్భంగా కూడా ఈ కార్యక్రమాలన్నీ ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో దిగ్విజయంగా నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమానికి శ్రీ సాయి శ్రీనివాస్ గారు, శ్రీ ఆలూరు గోపాలరావు గారు, శ్రీ సాయికృష్ణ గారు మరి ఎంతో ప్రముఖులు విచ్చేశారు. అంతేకాకుండా బ్రహ్మంగారి మఠం నుండి వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ వెంకటరమణ గారు, తెనాలి వేద పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ ఇడుముగడ్డి జనార్దన శర్మ గారు ఇచ్చేశారు. వీరికి ఇద్దరికి ఈరోజు ఇక్కడ సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశాం. గురు పౌర్ణమి సందర్భంగా ఈ చిరు సత్కారాన్ని వారితో ఈ చేయించిన తర్వాత ఈ కార్యక్రమం ముగుస్తుంది. భాగంగా ఇవన్నీ సాయి భక్తులకి అన్నప్రసాద వితరణ, సాయి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది.
కనీసం ప్రతిరోజు పారాయణ చేయటం ఒక నియమంగా పెట్టుకుందాం. సాయి దేవాలయానికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకుని వెళదాం. దానికి కూడా సమయం ఉండటం లేదు. ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు మన పూజా మందిరంలో ఉన్నటువంటి బాబా వారికి ఒక నమస్కారం చేసుకుందాం. ప్రతిరోజు ఊది పెట్టుకోవడం ఒక నియమంగా పెట్టుకుందాం.
మనం ఏదైనా ఆహార పదార్థం తీసుకునేటప్పుడు సాయినాథుని స్మరించి ఆహారం తీసుకుందాం. కనీసం ఈ చిన్న చిన్నవైనా చేయలేమా? బాబా గారి కార్యక్రమం అంటే డొనేషన్స్ ఇస్తున్నామే, షిరిడి ప్రతి సంవత్సరం పెడుతున్నామే, మన పిల్లలకి బాబా పేరు పెట్టుకుంటున్నామే, మనకు వచ్చే లాభం అంతా బాబా దయ వల్ల కలుగుతుంది అనుకుంటున్నామే. బాబా తత్వంలో జీవించడానికి ఎందుకు మనం ప్రయత్నం చేయలేకపోతున్నాం? మనం ప్రయత్నం చేస్తే మన పిల్లలు ప్రయత్నం చేస్తారు. మనం తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తే మన పిల్లలు తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారు. ఈ రోజున మోహన్ రావు గారి అబ్బాయి సాయిరాం కానివ్వండి, వాళ్ళ ఇంకొక బాబు కానివ్వండి, మరి వాళ్ళ సంతానం ఎవరైనా సరే ఆ తల్లిదండ్రుల్ని మరి ఆదర్శంగా తీసుకొని మా నాన్నగారు ఈ విధంగా సాయితత్వాన్ని ప్రచారం చేస్తూ, సేవ చేస్తూ, సాయి తత్వంలోనే జీవిస్తూ ఆ రోజున బాపట్ల హనుమంతరావు గారు ఇచ్చినటువంటి ప్రేరణతో తన